కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నా. అనుభవం. రచన మాదిరెడ్డి సులోచన. అనుభవం నేర్పిన పాఠాలు ఏ కళాశాలలు నేర్పవని అంటారు. అది అక్షరాలా నిజం. జీవితం అంటే అమ్మా నాన్నలు కష్టపడి పంపిన డబ్బు ఖర్చు పెట్టటమేనని కొన్నాళ్ళు అనుకున్నాను. అందముంది కాబట్టి అందానికి తగిన భార్య వస్తే ఆనందించటమే జీవితమని కొన్నాళ్ళు అనుకున్నాను. అలాగే భారీ కట్న కానుకలతో అందచందాలు సంతరించుకున్న నా భార్య రేణు అదనపు లోతుల్ని చూపించింది. నా భార్యను చూచాక నాకు బలమైన అభిప్రాయం ఏర్పడింది. భార్య అనే పదానికి వ్యాఖ్యాత మా రేణు. ఆమె నా సహాయం లేనిదే బతకలేదని తెలిసినప్పుడు నా ఆనందం ఇంత అంతా కాదు. అందరి స్త్రీలలా కాదు మా రేణు. నేను కాకిని చూపి తెలుపు కదూ అంటే అవును అంటుంది. నాకన్నీ ఉన్నాయి, అనుభవం లేదని అన్నా వదిన అంటారు. వాళ్లకు మహా అనుభవం ఉన్నట్టు. నాకు కొన్ని మంచి గుణాలు కూడా ఉన్నాయి. నేను అందరికీ సలహాలు ఇస్తాను. నాకెవరైనా సలహా ఇస్తే కోపం వస్తుంది. ఎందుకంటే నేను మాట్లాడేదంతా హేతువాదంగా మాట్లాడుతానన్న నమ్మకం నాకు ఉంది. అప్పుడే నాకు బాంబేలో, హైదరాబాద్లో ఒకేసారి ఉద్యోగం వచ్చింది. బొంబాయికి వెడతాను అన్నాను. హైదరాబాద్లో ఉండి బంధువుల బెడద ఎవరు భరిస్తారు? వద్దురా, అక్కడ వచ్చిన జీతం ఇంటి అద్దెలకే చాలదు అన్నాడు అన్నయ్య. నేను వినలేదు. వెళ్లే రోజు రేణు కంటనీరు పెట్టుకుంది. అలాంటి క్షణాలు నాకు చాలా అపురూపమైనవి. ఆమెను దగ్గరగా తీసుకొని ఓదార్చాను. 100 రూపాయలు ఇచ్చే దగ్గర మరో 100 ఇస్తే అదే దొరుకుతుంది డియర్, నువ్వు దిగులు పెట్టుకోకు ఓదార్చాను. ఆమె దాదాపు ఏడ్చిందనే చెప్పాలి. హోటల్ గదిలో సామాను పెట్టి నేను పని చేయవలసిన కంపెనీకి వెళ్ళాను. బాస్ నా వెంట వచ్చి అందరినీ పరిచయం చేశారు. ఇతను కొత్తగా వచ్చిన BTech mister Ravikanth, mister Chakravarthy administrative officer, Liaquat head clerk, ఆమె అతని personal secretary, Kulkarni stenographer. Office staff నంతా పరిచయం చేశారు. అక్కడ ఇంగ్లీష్లోనే అందరితో మాట్లాడాలి. హిందీ కూడా అందరికీ రాదు. 2 రోజుల తర్వాత కాస్త అందరితో చనువు ఏర్పడింది. చక్రవర్తి అందరితో చెలోక్తిగా మాట్లాడుతూ తిరుగుతాడు. అతన్నే అడిగాను, ఎక్కడైనా ఇండ్లు దొరుకుతుందా? అప్పుడేనా, వెళ్ళి ఏజెంట్లకు చెప్పాలి అన్నాడు. బాబోయ్, హోటల్ వాడు రోజుకి 20 తీసుకుంటున్నాడు. మళ్ళీ భోజనానికి అదనంగా ఓ 10 అవుతున్నాయి.
మరి ఇది బొంబాయి, నవ్వాడు అతను. మరో 4 రోజులు ప్రయత్నం చేసినా ఇండ్లు దొరుకుతుందన్న ఆశ లేదు. ఆ సాయంత్రం చక్రవర్తి పిలిచాడు. అతనిది యూపీ అని తెలిసింది. కొన్నాళ్ళు మా అవస్థ ఏదో మేము పడతాం, మా ఇంట్లో గదిలో ఉండు, ఇండ్లు దొరికాక షిఫ్ట్ చేద్దువుగాని. అలాగే భోజన వసతి కూడా చూడాలి. ఏమైతేనేం చక్రవర్తి ఇంట్లో నేను పేయింగ్ గెస్టుగా కుదిరాను. అతని భార్య సుమన్ చాలా కలుపుగోలు స్త్రీ. భర్త లేకపోయినా నాతో చనువుగా ఉండేది. వారి పిల్లలు టిల్లు, పింకీ నాతోనే ఆడుతుండేవారు. ఫ్లాట్ చిన్నదే అయినా నీటుగా అమర్చింది సుమన్. అది చూచి ఆనందించబోయే సమయానికి అహం అడ్డు వచ్చింది. ఈ ఉత్తరాది స్త్రీలకు నీతి నియమాలు ఏముంటాయి? ఇతరుల దగ్గర డబ్బు లాక్కోవాలనే నటన నవ్వు అనుకున్నాను. రాను రాను నా అభిప్రాయం బలపడిపోయింది. వాళ్ల ఆప్యాయత నటనలాగా తోచింది. వారి ఆదరణ వెనక ఏదో దురభిప్రాయం ఉండి ఉంటుంది. నెలాఖరున డబ్బు ఇస్తుంటే నాకదోలా అనిపించింది. ఇంత డబ్బు హైదరాబాద్లో అయితే ఓ మధ్యతరగతి ఉద్యోగి జీతం. చక్రవర్తి ఇంట్లో అన్ని వస్తువులు ఎలా అమిరాయో అర్థమయ్యింది. అతను నాలాంటి వారికి సహాయం చేయటం వ్యాపార దృష్టితో చేస్తాడు అన్న అభిప్రాయం కలిగింది. మాలాంటి వారి వల్లనే కదా వీరు ఇంత దర్జాగా బ్రతుకుతున్నారు. నిశ్చింతగా నిర్భయంగా నాకు కావాల్సినవి అడిగేశాను. వారు నాకేం ఉపకారం చేయటం లేదు, నా వల్ల ఉపకారం పొందుతున్నారు. అది కాక మాటి మాటికి ఇండ్లు రేణు గుర్తుకు వస్తున్నారు. తిండి సమస్య, ఉండే సమస్య తీరినా ఒంటరితనం ఒక సమస్యగా మిగిలింది. రాత్రిళ్ళు నిద్ర పట్టేది కాదు. పక్క గదిలో నవ్వు వినిపించినప్పుడల్లా నాకు అదోలా అయ్యేది. నా అసంతృప్తి వాళ్ల దగ్గర ప్రదర్శించసాగాను. మీ దాల్తో ప్రాణాలు తీస్తున్నారు, సాంబారు చేయటం రాదా అన్నాను. సుమన్ నవ్వింది, నొచ్చుకుంది కూడాను. సారీ రవి, రేపు మిస్సెస్ పిల్లైని అడిగి చేస్తాను. అలా ఫ్రాంకుగా అడగాలి. తలెత్తి చూచాను. సుమన్ నిజంగా ఆ మాట అంటుందా? మర్నాటి నుండి పప్పుతో పాటు సాంబారు ఉండేది. కొన్ని రోజులు పోయాక మరో కోరిక బయట పెట్టాను. వంటలు వండటంలో మా దక్షిణాది స్త్రీలేనండి, మీకు పిండి కలిపి పరోటాలు పిసికి వేయటం వచ్చు అన్నాను వెటకారంగా. అయినా సుమన్ నొచ్చుకోలేదు. నిజమే, నేను ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను. మా ఇంట్లో నేను చిన్నదాన్ని, పని చెయ్యనియ్యలేదు. వివాహం కాగానే కొన్నాళ్ళు నేర్చుకున్నాను. ఇదిగో మేమున్నామంటూ టిల్లు పింకి పుట్టుకు వచ్చారు అన్నది. ఆ తర్వాత టిఫిన్కు వారు పరోటాలు తిన్నా నా కోసం దోశ, ఇడ్లీ, వడ, పెసరట్టు చేసేది.
చక్రవర్తి నేను ఫ్లాట్స్ చూస్తూనే ఉన్నాం. కొన్నిటికి అద్దె ఎక్కువ, కొన్నిటికి పగిడీ కావాలి. అలా కాకుండా ఉంటే పెద్ద ఇండ్లు అవుతుంది. అప్పుడే నాయర్ ఇండ్లు సగమిస్తారన్న వార్త తెలిసింది. చక్రవర్తితో చెప్పాను. నాయర్ తల్లిని గురించి రకరకాలుగా చెప్తారు. ఆ ఇంట్లో ఉండేవారిని పీల్చి పిప్పి చేస్తుందంట, చూద్దాం అన్నాడు. అయినా బాధ ఆయనది. అప్పనంగా వచ్చే డబ్బు ఎందుకు వదులుకుంటాడు? మరో చోట ఇండ్లుందంటే చూచి ఆలస్యంగా ఇంటికి వచ్చాను. చక్రవర్తి భార్యను ఏదో అంటున్నాడు. వినడం సభ్యత కాకపోయినా విన్నాను. మనిషికో రకం చేస్తూ దినమంతా వంటింట్లోనే గడిపితే బాగుపడ్డట్టే. డాక్టర్ దగ్గరికెళ్ళమని 3 రోజులుగా చెప్తున్నాను. రేపు వెళ్తాలేండి అంటుంది. గదిలోకి బట్టలు మార్చుకొని ముఖం కడిగి కూర్చున్నాను. టిల్లు వచ్చాడు. అంకుల్ భోజనానికి రమ్మంటున్నారు. టిల్లు వెంట వెళ్ళాను. గోంగూర పచ్చడి, అప్పడాలు మాత్రం ఉన్నాయి. వారికి రొట్టెలు, కూర. పప్పు స్పెషల్గా ఏం లేదు. అన్నం వండుతారు. పచ్చడి రుబ్బితే అరిగిపోయిందా ఈయన భార్య? ఆంధ్రుల మర్యాదలు చూపాలి వీడికి అనుకున్నాను. బల్ల మీద దాదాపు ఆంధ్ర వంటకాలు ప్రత్యక్షమయ్యేవి. రోజులు గడుస్తున్నాయి. రేణు ఉత్తరాలు వస్తున్నాయి. వాటి నిండా విరహ బాధని. ఒకసారి ఉండబట్టలేక సుమన్తో చెప్పాను. ఆవిడ సర్దుకోగలిగితే సరే పిలిపించు అన్నది. అదే అదుననుకుని రేణుకాకి ఉత్తరం రాశాను. ఆ రోజు జన్మలో మర్చిపోలేని రోజు. నా జీవిత పూటల్లో ఎర్రగీతతో గుర్తుపెట్టిన రోజు. చక్రవర్తి పూణేలో సబ్ ఆఫీస్కి వెళ్ళాడు. ఆఫీస్ వాళ్ళం ఇష్టారాజ్యంగా గడుపుతున్నాం. ఆ రోజు టీ తాగుతున్నాం. లికాయత్ పకోడీలు తెచ్చి మా ముందుంచాడు. జీడిపప్పు వేసి చేసినవి చాలా రుచిగా ఉన్నాయి. ఎక్కడ కొన్నావు? చాలా రుచిగా ఉన్నాయి అని అడిగాను. ఆ పీసినారోడు కొంటాడా, వాడి మెహబూబా తెచ్చింది అని చెప్పాడు కులకర్ణి. Is it? ఎవరా మెహబూబా? లతారాభాయ్. అతను గర్వంగా నవ్వాడు. అదే రవికాంత్ బాయ్. ప్రేమించే కంటే ప్రేమించబడటం అదృష్టంరా. తను ఆకలితో మాడుతూ వీడికి రకరకాల పిండి వంటలు తెస్తుంది అసూయగా అన్నాడు కులకర్ణి. అరే బడుద్దాయ్, అదేరా ప్రేమతత్వం, మనిషిలో మహత్యం. స్త్రీ ప్రేమించిన వాడి కోసం ఏమైనా చేస్తుంది, ఎంత శ్రమైనా భరిస్తుంది అన్నాడు. నవ్వుకొని పని చూచుకున్నాం. సాయంత్రం ఇంటికి వచ్చేసరికి సుమన్ పచ్చడి రుబ్బుతుంది. ప్రేమించిన పురుషుడి కోసం ఎంత శ్రమైనా సహిస్తుంది. ఆ సుమన్ నన్ను ప్రేమిస్తుందా? అవును, ఎందుకు ప్రేమించదు? ఆమె నాకిష్టమైన పిండి వంటలు చేసి పరోక్షంగా తెలిపింది. నేనే ఫూల్ని, గుర్తించలేకపోయాను. భార్యలు వేసే చాటుమాటు వేషాలు భర్తలకు తెలిసేమో. వారి ప్రోత్సాహం కూడా ఉండి ఉంటుంది. లేకపోతే భార్యను ఒంటరిగా వదిలిపోడు. నేను ఏం చేసినా తప్పులేదు. మగాడిని. ఇంకా నా భార్యకు తెలిస్తే పేచీ వస్తుంది. ఆమెకు తెలిసేది ఎలా? సుమన్ ఇద్దరి బిడ్డల తల్లైనా వాడని పువ్వులా ఫ్రెష్గా ఉంటుంది. భోజనాల దగ్గర కొసిరి కొసిరి వడ్డించింది. చక్రవర్తి లేడు, విసుగ్గా లేదా అడిగాను. మీరున్నారు, పిల్లలున్నారు, విసుగెందుకు అన్నది. ఆ మీరు అన్న పదం నాకు ప్రత్యేకంగా కనిపించింది. నేను ఒక నిర్ణయానికి వచ్చాను. అది తలుచుకుంటే వెన్ను జలధరించింది. సన్నగా వణుకు ప్రారంభమైంది. లోపలి గిన్నెల చప్పుడు, పిల్లల చప్పుడు ఆగిపోయింది. రవి, హార్లిక్స్ త్రాగుతావా? లోపల నుండే అడిగింది. వద్దు అన్నాను. నా భావాలను ఇక్కడే ట్యాన్ వేశాను. సుమన్ హార్లిక్స్ తెస్తే నన్ను కాంక్షిస్తుందని లెక్క. లేకపోతే నేను ఆలోచిస్తుండగానే సుమన్ గ్లాస్తో గదిలోకి ప్రవేశించింది. ఆమె వంక చూచి పిచ్చివాడినయ్యాను. చేతులు లేని జాకెట్లో నుండి భుజాలు అందంగా కనిపిస్తున్నాయి. నీలం వాయిల్ చీర ఆమె ఒంటికి ఎంతగానో నప్పింది. మీ రేణుకు టెలిగ్రామ్ ఇవ్వాలి అన్నది గ్లాసు ముందుకు చాచి. గ్లాస్ అందుకుని పక్కన పెట్టి ఆమె చెయ్యి పట్టి ముందుకు లాక్కున్నాను. రవి. అవును సుమన్, రవిని. నీ ప్రేమను ఆలస్యంగా గ్రహించాను. ఆవేశంతో ఆమెను హృదయానికి హత్తుకున్నాను. Thanks, నన్ను సరిగ్గా నిలబడని అన్నది. వదిలాను అంతే. నా చెంప చెల్లుమంది. ఒళ్ళు దగ్గర పెట్టుకో, చదువు ఒక్కటే కాదు సభ్యతా సంస్కారాలు కూడా ఉండాలి అన్నది. ఆ తర్వాత కళ్ళు తెరిచేసరికి ఆమె నా గది గొల్లెం బయట పెట్టి వెళ్ళిపోయింది. ఆ రాత్రి ఎలా గడిపానో ఆ భగవంతుడికే తెలుసు. మర్నాడు ఉదయం లేచాను. బయట తలుపు తీసే ఉంది. స్నానం చేసి బయటపడ్డాను. తిన్నగా సామాన్లు సర్దుకుని హైదరాబాద్ వెళ్ళాలి. చక్రవర్తికి కంపెనీలో ఎంతో పలుకుబడి ఉందో తెలుసు. సారిడాన్ వేసుకుని ఆఫీస్కి వెళ్ళాను. 3 గంటలప్పుడు చక్రవర్తి వచ్చాడు నా దగ్గరకు. నా శరీరమంతా కంపించసాగింది. ఏం ఒంట్లో బాగాలేదా అన్నాడు పరీక్షగా చూస్తూ. ఇంటికి వెళ్ళారా అడగలేక అడగలేక అడిగాను. వెళ్ళి భోజనం చేశాను సుమన్ అన్నది. అతని ఆరోగ్యం బాగాలేదని అన్నాడు. హృదయం మీద నుండి పెద్ద బండ తీసివేసినట్లయింది. ఏదో కాస్త తలనొప్పి అన్నాను ధైర్యం కూడా తీసుకొని. ఇదిగో నీకు ఉత్తరం ఇంటి దగ్గర నుండి తెచ్చాడు. విప్పి చదివాను. రేణు వస్తుంది. మార్పులు గమనించాడేమో ముఖంలో. అంతా క్షేమమేనా? క్షేమమే. రేపే రేణు వస్తుంది. సాయంత్రం ఒకసారి వెళ్ళి నాయరీన్లు ఎవరూ తీసుకోకపోతే నేను తీసుకుంటాను. నీ ఇష్టం అన్నాడు. సాయంత్రం వెళ్ళాం. ఎవ్వరూ రాలేదు. ఒక గది, వంటిల్లు, బాల్కనీ ఉన్నాయి. బాత్రూము, లాబొరేటరీ కామన్గా ఉన్నాయి. అడ్వాన్స్ ఇచ్చి వచ్చాం. ఇల్లు చేరుతుంటే సుమన్కు ఎలా ముఖం చూపించాలో తెలియలేదు. మేము పైకి వెళ్ళాం. పక్కింటైమే తాళం చెవి ఇచ్చింది. పూనం ఇంట్లో బర్త్డే పార్టీకి వెళ్లారు అని చెప్పింది. అదే మంచి అదుననుకుని సామాన్లు సర్దుకున్నాను. చక్రవర్తి ఆశ్చర్యంగా చూశాడు. మీరిద్దరు పోట్లాడుకున్నారా ఏం? సుమన్ ముభావంగానే జవాబు చెప్పింది. అదేం లేదు అన్నాను. కానీ అతను అంతా తెలిసే మాట్లాడుతున్నాడేమో. అమ్మాయి వచ్చాక 2 రోజులు విశ్రాంతి తీసుకొని వెడితే మా రేణుకు సర్దుకోవడం అస్సలు తెలియదు. మరి అలాంటప్పుడు నాయర్ పర్వాలేదు అన్నాను. అతను ఎంత చెప్పినా వినకుండా బల్ల మీదున్న భోజనం పూర్తి చేసి టాక్సీని పిలిచాను. సుమన్ను రాని, మళ్ళీ రానా ఏమిటి అంటూనే సామాన్లు క్రిందికి తెచ్చాను. టాక్సీ కదిలాక తేలికగా ఊపిరి పీల్చుకున్నాను. ఆ తర్వాత ఆ సంఘటన మరుగున పడింది. రేణుకు అత్తకు ఊరు చూపాను. సామాన్లు కొని ఇల్లు సర్దుకున్నాం. చక్రవర్తి ఆహ్వానించాడు. మర్యాదలు వద్దని వీలు చూసుకుని వస్తామని చెప్పాను. అత్త వెళ్ళిపోయింది. అమ్మి, ఒక గ్లాస్తో కాఫీ పొడి ఇస్తావమ్మా? నాయర్ తల్లి రాజమ్మ అడిగింది. మేము నెస్ వాడుతాము అన్నాను. అదే ఇవ్వు అన్నది. ఆమె గ్లాస్లో పొడి వంపేసరికి మా డబ్బా ఖాళీ అయింది. సాయంత్రం వచ్చి మేము బయటికి వెడుతుండగా ప్రెషర్ కుక్కరు తెచ్చిందామె. ఏమిటండి, గ్యాస్ అయిపోయింది, ఓ అరగంట వాడుతాను, మళ్ళీ మీకు ఇస్తాను అన్నది. వంటిల్లు వదిలేసి వెళ్ళాం. అరగంట అన్నమాట 3 రోజుల వరకు వెళ్ళింది. మరో రోజు బజారుకు వెడుతున్నాను. అబ్బాయి బజారుకేనా? ఎదురు వచ్చింది రాజమ్మ. ఏం? ఈ సామాన్లు తెచ్చిపెట్టు, లిస్ట్ ఇచ్చింది. డబ్బులు అడిగితే ఏం చిక్కో అద్దెలో తీసుకోవచ్చని తెచ్చాను. అద్దె ఇచ్చేనాడు విషయం చెబితే నాయర్ ఇంతెత్తున ఎగిరాడు. తల్లి చేసే అప్పులకు తన పూచీ లేదన్నాడు. ఆవిడనడిగాను. మహాముష్టి రూపాయలకు గోల, ఇంత ఇండ్లు దొరకాలంటే 1000 రూపాయలైనా పగడి ఇవ్వాలి అన్నది. బాత్రూంలో సబ్బులు షాంపులు ఒక్కటేమిటి అన్నీ మాయం చేస్తుంది. ఆవిడతో ఖచ్చితంగా లేదని చెబితే రేణును సాధించడం మొదలుపెట్టింది. వండిన అన్నం తినే వరకు నమ్మకం లేదు. ఆ బాధ భరించలేక సింధీ కాలనీలో ఇండ్లు ఖాళీ అయితే వెళ్ళి వెనక ముందు ఆలోచించక 500 అడ్వాన్స్ ఇచ్చాను. నేను చెప్పానుగా నాకెవరి సలహా వినే అలవాటు లేదని. వచ్చే 800లో 500 అద్దెకిచ్చి ఏం తింటాము? రేణు గోల పెట్టింది. భార్య మాట వినటం ఎంత నామర్దా. ఇక్కడ పద్ధతి అంతే రేణు, కావాలంటే మనము పేయింగ్ గెస్టుని తీసుకుందాం, బోలెడు డబ్బు అన్నాను.
ఇంటి నుండి 1000 రూపాయలు తెప్పించాం. అడ్వాన్సు తిరిగి ఇవ్వలేదు. అతనికి నెల ముందరగా చెప్పాలట. అక్కడ వదులుకొని ఇక్కడ ఇస్తే నా జీతం ఏం సరిపోతుంది? మరో నెల గడిచింది. చక్రవర్తి క్షేమ సమాచారాలు అడుగుతున్నాడే కాని రమ్మని పిలవలేదు. ఇద్దరు మహారాష్ట్ర యువకులు పేయింగ్ గెస్టులుగా దొరికారు. నాకు చాలా సంతోషంగా ఉంది. ఏంటోనండి, అందరికీ వంట అంటే మాటలా అన్నది రేణు. మనతో పాటు మరో ఇద్దరికి చెయ్యాలి, తప్పదు. లేకపోతే ప్రతి నెల ఇంటి నుండి ఎవరు పంపుతారు అడిగాను. అయిష్టంగానే అంగీకరించింది. నెల గడిచేసరికి పేయింగ్ గెస్టుల మీద సంపాదించే ఉబలాటం తీరిపోయింది. వాళ్లకు మంచాలో బల్లా కొనవలసి వచ్చింది. రేణుకు ఒక్క క్షణం తీరిక ఉండదు. సరదాకి 1-2 గోధుమ రొట్టెలు ఆఫ్రికా అమెరికా మ్యాపుల్లా చేసే రేణు పూటకు 10 రొట్టెలు చెయ్యవలసి వస్తుంది. మాకు సాంబారు, వాళ్ళకి దాలు, విధిగా పచ్చి కూరగాయల సాలెడు ఉండి తీరాలి. ఏదో ఓ రోజు ఈ జంజాటం వదిలి సినిమా చూచి బయట భోజనం చెయ్యటానికి లేదు. స్నేహితులు పిలిచినా వీరికి వంట చేసి పోవాలి. ఒక బాధ్యతగా పరిణమించింది. పైగా జమా ఖర్చులు చూస్తే చేతి సమురే వదిలింది. మీ ఆంధ్రులు తీపి పదార్థాలు తినరా? ఒకరోజు గొల్కర్ అడిగాడు. నాకు చిర్రెత్తుకొచ్చింది. వీడికి అన్నం పెట్టేదే గొప్పంటే బలవంతంగా నవ్వాను. నా మిసెస్కు రావు. నా హృదయం కదిలిపోయింది. నేను ఎంత అధికారికంగా సుమన్ని అడిగేవాడిని. వదిన వంట తింటుంటే ఆటోమేటిక్గా డైటింగ్. మరో రోజు అనురూప్ నవ్వాడు. నా ఒళ్ళంతా కారం రాచుకున్నట్టు అయింది. ఆఫీస్లో లికాయత్ గొడవ ఎక్కువైంది. బీబీ వచ్చిందిగా, మనవాడు రాత్రిళ్ళు నిద్ర మర్చిపోయాడులా ఉంది. కళ్ళ కింద వలయాలు చూడు. నిజమేనట్రా బాయ్? కులకర్ణి అడిగాడు. పేలవంగా నవ్వాను. అంతకంటే ఏం చేయగలను? ఒక్కొక్కసారి 9ంటికి అలసి నా భార్య నిద్రపోతుందని చెప్పనా? ఊహలు ఊరిస్తాయి, అపోహలు అందమైనవిగా కనిపిస్తాయి. అనుభవం ఎంత వాస్తవమైనది, ఎంత గొప్పది. చక్రవర్తిని చూడాలంటే ముఖం చెల్లటం లేదు. దానికి తోడు ఆయనకు టూర్లు ఎక్కువయ్యాయి. అతనితో మనసు విప్పి మాట్లాడనిదే బ్రతకలేనేమో అనిపించింది. ఆ రోజు ఆదివారం. 7ంటికి మేలుకొని పక్కకు చూస్తే రేణు ఎప్పుడో లేచిపోయింది. రాత్రి అనురూప్ చెప్పిన విషయం గుర్తుకు వచ్చింది. వదినా, రేపు ఆఫీస్లో పని ఉంది, 8 గంటలకల్లా వంట అయిపోవాలి అన్నాడు. కొందరు మొదటే మాట్లాడుతారంట, సెలవు దినాల్లో అర్జెంటు పని ఉంటే బయట భోజనం చెయ్యాలని. మరికొందరు మర్యాద కోసం అడగరట.
మహారాష్ట్రులు కార్యవాదులు. ఒక్క పైసా ఇతరత్రా ఖర్చు పెట్టుకోరు. ఛీ, ఈ గోల లేకపోతే హాయిగా ఇద్దరం పండుకునేవారం. మా స్వేచ్ఛ ఎంతగా అరికట్టబడిందో తెలిసిపోయింది. లేచి వంటింట్లోకి వెళ్ళాను. అనురూప్ పూరీలు ఒత్తుతున్నాడు. రేణు వేయిస్తుంది. ఇద్దరూ ఒకరిని ఒకరు ఆనుకుని ఉన్నట్టే ఉన్నారు. అతనేమన్నాడో రేణు పకపకా నవ్వింది. హృదయాన్నెవరో గట్టిగా పిండినట్టు ఫీల్ అయ్యాను. ఏమనలేక బాత్రూంకెళ్ళి ముఖం కడుక్కుని వచ్చేసరికి అనురూప్ భోజనం చేస్తున్నాడు. అతని ఎదురుగా కూర్చొని వడ్డిస్తుంది రేణు. నాకు పుండు మీద కారం చల్లినట్టు అనిపించింది. రేణు కోపంగా పిలిచాను. ఆమె వచ్చింది. ఆ వెధవతో ఏమిటా వికవికలు పకపకలు? ఆమె కళ్ళు పత్తికాయలయ్యాయి. వెంటనే నీటితో నిండాయి. ఏమన్నారు? వణికిపోయింది. పాపం రాత్రి సరిగ్గా తినలేదని వడ్డించబోయాను. వడ్డించేది తర్వాత, ముందు నవ్వలే నిలదీశాను. అతను తను వండుకునేటప్పుడు ఆయన అనుభవాలు చెప్పాడు. మిరపకాయల కూరలో కారం వేసి వండినట్టు చెబితే నవ్వాను. చీచి, ఆమె కళ్ళు ఒత్తుకుని వెళ్ళింది. 2 రోజులు ముఖం మార్చుకుంది. రేణుకు చెడు ఉద్దేశం లేకపోవచ్చు. అవతలి వారు చనువును అర్థం చేసుకునే సంస్కారవంతులో కాదు. అంతా నీలాంటి సంకుచిత స్వభావులే ఉంటారా అని నా అంతరాత్మ ప్రశ్నించింది. ఆత్మ పరిశీలనతో హృదయం తేలికయింది. ఆనందంగా ఇంటికి వచ్చాను. రేణు శరీరంలో ఓపిక లేనట్టు పడుకుంది. రేణు ఆదృతగా నుదురు తాకి చూశాను. భయం లేదు, మిఠాయి కావాలి. గొల్కర్ నవ్వాడు. నువ్వు ఆఫీస్కు పోలేదా? తయారయ్యాను. వదిన మూలుగు వినిపించింది. డాక్టర్ను తీసుకొచ్చాను. She is in family way. Is it? నా సంతోషం అంతా ఇంతా కాదు. ఆనందంగా రేణును ఒడిలోకి తీసుకోబోయి సభ్యత అడ్డు వచ్చింది. ఆగాను. 2 గంటలకు టాబ్లెట్లు పండ్ల రసం ఇవ్వమన్నాడు. నీకు ఫోన్ చేసి నువ్వు వచ్చేసరికి సగం దినం వేస్ట్ అని చెయ్యలేదు. అతని మాటలు చెల్లున తగిలాయి. మా కోసం ఎందుకతను ఆదృతపడాలి? ఒకరోజు సెలవెందుకు పెట్టాలి? డబ్బుకు అతీతమైన బంధమేదో ఉంది. సుమన్ను చక్రవర్తిని ఎంత అపార్థం చేసుకున్నాను. ఏమండి, అతన్ని ఎంత వారించినా వినలేదు. సంజాయిషీ ఇచ్చింది రేణు. గొల్కర్ వెళ్ళిపోయాడు. అతను టీ కాచుకుని వచ్చాడు. పొరలు పూర్తిగా తొలగిపోయాయి. నా కళ్లకున్న నేను అనే అహం పూర్తిగా కరిగిపోయింది. గోల్కర్ వెళ్ళిపోగానే రేణుని హృదయానికి హత్తుకున్నాను.
సారీ రేణు, నేను నువ్వు ఊహించినంత మూర్ఖుణ్ణి కాను అన్నాను. ఆ తర్వాత రేణు పరిస్థితి చూచి వాళ్లే వేరే ఏర్పాటు చేసుకున్నారు. నాకు పెద్ద బరువు దింపినట్టు అయింది. రేణు లేచి తిరుగుతున్నా బలహీనంగా ఉంది. ఆమెను ఇంట్లో వదిలి చెంబూర్ ఫ్లాట్స్కు వెళ్ళాను. నా పొరపాటును మన్నించమని హృదయపూర్వకంగా కోరాను. సుమన్ అదే చిరునవ్వుతో మాట్లాడింది. దాన్ని బట్టి ఆమె క్షమించిందని అనుకున్నాను. వదిన, మరిదికి రాజీ కుదిరిందనమాట. మీ మిస్టరీ అర్థం కాక చచ్చాననుకో. చక్రవర్తి వచ్చాడు. అది సరే, తొందరగా తయారవ్వండి. ఈయనగారి బెటర్ ఆఫ్ను చూచి పార్టీ తీసుకుందాం. సుమన్ గలగలా మాట్లాడేస్తుంది. రేణు గర్భవతి అని విని చక్రవర్తి అభినందించాడు. అంకుల్, ఊరికి వెళ్ళావా? టిల్లు అడిగాడు. అమాయకంగా ఊ అన్నాను. అనుభవం ఎంత విలువైనది పదే పదే అనుకున్నాను. అమృతం ఆలాహలం అయ్యేది అనుకున్నాను. వాళ్ళు తయారవుతున్నారు. నేను తేలికపడ్డ మనసుతో ఉత్సాహంగా టిల్లుతో కబుర్లు చెప్పసాగాను.